ప్లే చేసే దాంట్లో మరి చంద్రబాబు నాయుడు గారికి మన రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ఎవరు సాటిరారు. ఆయనకు ఆయనే సాటి. ఎప్పుడైనా ఏదైనా సమస్య జరుగుతుంటున్నప్పుడు మరి ఆ సమస్య మీద ప్రజలందరూ కూడా గగ్గోలు పెడుతున్న సందర్భంలో కూడా మరి ఆయన ఆయనకున్నే చాతుర్యం వల్ల డైవర్షన్ పాలిటిక్స్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆ వైపుకు తిప్పే సామర్థ్యం కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి మన నిన్న చూశాము, ఒక సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు, డెబ్బై రెండేళ్ల వయసు ఆయన. ఆయన ఈ జర్నలిజంలో సుమారుగా ఐదు దశాబ్దాలు పూర్తి చేసుకున్నాడు. ఆయన ఈనాడులో పనిచేయడం జరిగింది, ఆంధ్రజ్యోతిలో పనిచేయడం జరిగింది. తర్వాత టీవీ ఛానల్స్ వచ్చిన తర్వాత మరి అనేక ఛానల్స్లో పనిచేస్తూ ఎన్టీవీలో కూడా పనిచేయడం జరిగింది. మరి ఈరోజు సాక్షిలో పనిచేయడం జరుగుతుంది. మరి ఏ రకంగా ఆయనకు అక్రమంగా అరెస్ట్ చేశారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మరి ఆయన అరెస్ట్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. ఎందుకంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారి షో అంటే ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తుంటారు, ఆయన షో ఎప్పుడు వస్తుంది, ఆయన డిబేట్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి. గతంలో ఆయన ఎన్టీవీలో పనిచేసినప్పుడు కూడా కొమ్మినేని షో అంటే చాలా ఫేమస్, ప్రజాదరణ కలిగిన షో అది. ప్రతి ఒక్కరూ ఆ టైంలో అందరూ కూడా మరి ఆ సమయంలో కూర్చొని మరి ఆయన డిబేట్లో పాల్గొన పాల్గొని మరి ఆ డిబేట్ని వీక్షించే పరిస్థితి ఉండేది. మరి ఎందుకో కొమ్మినేని గారంటే చంద్రబాబు నాయుడికి పడదు. దానికి నిదర్శనం ఏమంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆనాడు కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఎన్టీవీలో పనిచేయడం జరిగింది. మరి ఆయన్ని వాళ్ళ ఏదైతే ఎన్టీవీ మేనేజ్మెంట్ని ఆ మేనేజ్మెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి ఖచ్చితంగా ఆ కొమ్మినేని గారిని మరి ఆ చా ఏదైతే ఎన్టీవీ నుంచి తొలగించాలని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది.
మరి ఎంతవరకు ఒత్తిడి తీసుకొచ్చారంటే, మీరు ఆయనకు తొలగించకపోతే మరి ఈ రాష్ట్రంలో ఎన్టీవీ ప్రసారాలనే ఆపేస్తామని చెప్పి మరి ఆ స్థాయికి దిగజారిన వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ రకంగా ఈరోజు చూస్తుంటే ఈ రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు మరి లోకేష్ యొక్క రెడ్ బుక్ పరిపాలనకు మరి కొమ్మినేని గారి అరెస్టు పరాకాష్ఠగా మారిందని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక సౌమ్యుడు, సుమారుగా ఐదు దశాబ్దాల మరి ఏదైతే అనుభవం ఉన్న వ్యక్తి, మరి ఏనాడు కూడా ఎవరిని కూడా వేరే రకంగా మాట్లాడే వ్యక్తి కాదు. మరి అలాంటి వ్యక్తినే మరి ఈరోజు అరెస్ట్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి ఎందుకు అరెస్ట్ చేశారంటే దానికి కారణాలు చూపుతున్నది ఏంటంటే, మరి ఆయన ఏదైతే డిబేట్ పెడుతుంటాడో ఆయన షో షోలో మరి అనేక మంది విశ్లేషకులను మరి పిలుస్తుంటారు. మరి అన్ని ఛానల్స్లో కూడా మరి అన్ని అన్ని ఛానల్స్లో కూడా ఈరోజు డిబేట్స్ జరుగుతాయి, ప్రతిరోజు డిబేట్లు జరుగుతాయి. మరి ఆంధ్రజ్యోతిలో జరుగుతుంది, టీవీ ఫైవ్లో జరుగుతుంది, టీవీ నైన్లో జరుగుతుంది, మరి అదేవిధంగా మహా టీవీలో జరుగుతుంది, మరి అదేవిధంగా మరి ఎన్టీవీలో అన్ని ఛానల్స్ ఏదైతే న్యూస్ ఛానల్స్ ఉన్నాయో అన్ని ఛానల్స్లో కూడా డిబేట్స్ జరుగుతుంటాయి. మరి ఆ డిబేట్స్లో మరి కొందరు ప్రముఖుల జర్నలిస్టులను పిలుస్తుంటారు, కొందరు విశ్లేషకులను పిలుస్తుంటారు. మరి వాళ్ళందరూ కూడా మరి దాంట్లో వాళ్ళు తగ్గట్టుగా మాట్లాడడం జరుగుతుంది. దాంట్లో మొన్న ఒక కార్యక్రమంలో మరి ఒక కృష్ణంరాజు అని ఒక విశ్లేషకుడు మరి ఆ రోజు ఏదో మహిళల గురించి మరి అమరావతి చూ పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న దాని గురించి, ఎందుకంటే ఈ రాష్ట్రము ఏదైతే సెక్స్ వర్కర్స్లో మొదటి స్థానంలో ఉందని చెప్పి మరి ఆ డిబేట్లో భాగంగా మరి ఆయన ఏదో మాట్లాడారని చెప్పి మరి దాన్ని కూడా మేము పూర్తిగా ఖండిస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఎందుకంటే అలా అనుచిత మాటలు మాట్లాడుకోకూడదు. ఎవరైనా కూడా మహిళలు అగౌరవపరిచే విధంగా ఏ ఒక్కరు మాట్లాడినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహించదు. మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళా పక్షపాతి కాబట్టి మరి ఆయన ముమ్మాటికి కూడా దాన్ని సహించే పరిస్థితి ఉండదు. దాన్ని తీవ్రంగా కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండించడం జరిగింది. మరి తద్వారా కూడా మరి ఆయన ఎవరైతే విశ్లేషకుడు ఎవరైతే కృష్ణంరాజు గారు మరి మరుసటి రోజు కూడా మరి నేను ఈ రకంగా మాట్లాడలేదు, ఈ రకంగా అగౌరవపరచాలని నా ఉద్దేశం కాదు, మరి అలాంటి పరిస్థితిలో మరి ఎవరికన్నా ఏదన్నా బాధ కలిగింటే నేను ఖచ్చితంగా దీనికి క్షమాపణ కూడా కోరుతున్నాను అని చెప్పి కూడా ఆయన క్షమాపణ కూడా కోరడం జరిగింది.
మరి ఎవరో ఒక విశ్లేషకుడు మాట్లాడితే మరి ఆయన కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఎవరైతే యాంకర్గా ఉన్నా ఆయనకి ఏం సంబంధము? మరి సాక్షి టీవీకి ఏం సంబంధము? మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధము? మరి భారతిరెడ్డి గారికి ఏం సంబంధము? మరి ఇవన్నీ కూడా కేవలం ఒక డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే. ఎందుకంటే ఈ సంవత్సరం కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏ ఒక్క కార్యక్రమం చేసిన దాఖలాలు లేవు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఎమలు ఎప్పుడు అమలు అవుతాయి, ఎప్పుడు మనకు వస్తాయి అని చెప్పి ఈరోజు వాళ్ళందరూ కూడా ఎదురు చూసే పరిస్థితి. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పి మరి ఏ ఒక్కరికి కూడా పదహైదు వేలు వచ్చిన పరిస్థితి లేదు తల్లికి వందనంలో. మరి అదేవిధంగా మహిళలకందరికీ కూడా ఉచిత బస్సు అన్నారు. మరి ఈ సంవత్సరం కాలంలో ఏ ఒక్క మహిళకు కూడా ఉచిత బస్సు అందిన పరిస్థితి లేదు. మరి రైతులందరికీ కూడా మరి పెట్టుబడి నిధి కింద మరి ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఈ సంవత్సర కాలంలో ఏ ఒక్క రైతు సోదరికి కూడా ఒక నయా పైసా వాళ్ళకు వచ్చిన పరిస్థితి లేదు. మరి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఏ ఒక్కరికి ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి లేదు. ఉద్యోగాలు రాకపోగా ఉద్యోగాలు పీకిన పరిస్థితి కనిపిస్తుంది ఈ సంవత్సర కాలంలో. సుమారుగా రెండున్నర లక్షల వాలంటీర్లను నమ్మబలికి వాళ్ళకు మోసం చేసి వెన్నుపోటు పొడిచి పదివేల రూపాయలు మరి ఏదైతే ఆనరోరియం పెంచుతామని చెప్పి మరి వాళ్ళతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని కూడా తొలగించిన పరిస్థితి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి మరి ఈ రాష్ట్రంలో కోటి మంది నిరుద్యోగ యువతి యువకులకు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, మరి మనకు నిరుద్యోగ భృతి ఎప్పుడు వస్తుందని చెప్పి. మరి ఈ సంవత్సర కాలంలో ఏ ఒక్క నిరుద్యోగికి కూడా ఆ మూడు వేల రూపాయలు అందిన పరిస్థితి లేదు. మరి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అని చెప్పి సంవత్సరానికి ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చేసి సరిపెట్టుకున్న పరిస్థితి ఈ సంవత్సర కాలంలో మనం చూశాం. మరి ఈ రకంగా అన్నీ కూడా ఇవన్నీ కూడా మరి ప్రజలందరూ కూడా ప్రశ్నించే పరిస్థితికి వచ్చారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడికి వెళ్ళినా కూడా నిలదీసే పరిస్థితికి వచ్చారని చెప్పి మరి ఈరోజు మొన్న నాలుగవ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వెన్నుపోటు దినంగా మరి ఆ రోజు పరిగణిస్తూ మరి పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల్లో కూడా బ్రహ్మాండంగా వేలాది మంది రైతు సోదరులు అయితేమి, విద్యార్థులు అయితేమి, యువత అయితేమి, మహిళలు అయితేమి అందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఆ ర్యాలీలో పాల్గొనడం వల్ల మరి ఆ ర్యాలీలన్నీ కూడా దిగ్విజయంగా కొనసాగించడం జరిగింది, విజయవంతమయ్యాయి.
ప్రజల్లో ఒక మంచి సంకేతం వెళ్ళింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఈరోజు పోరాటం చేస్తుందని చెప్పి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి వైపు మళ్ళుతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారని చెప్పి మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్కి ఈరోజు తెరలేపడం జరిగింది. మరి ఒకటే ఈ సందర్భంగా చెప్తున్నాను, మరి కొమ్మినేని గారికి ఏం సంబంధం? ఒక అనలిస్టు మరి ఏదైతే ఆ ఏదైతే సమావేశంలో ఆయన మాట్లాడిన దానికి కొమ్మినేని గారికి ఏం సంబంధం? ఆయన కూడా ఆడికే ఆయన ఖండించారు. తర్వాత కూడా ఆయన మనకి ఆయనకి ఏం సంబంధం లేకపోయినా కూడా మరి ఆయన కూడా మరి ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ కోరడం జరిగింది. మరి ఇన్ని చేసినా కూడా ఆయన మీద అక్రమ కేసులు పెట్టి మరి ఆయన నిన్న డెబ్బై రెండు ఏళ్ళు వయసు కలిగిన వ్యక్తిని మరి ఆయన్ని అరెస్ట్ చేసి హైదరాబాద్ నుంచి తీసుకురావడం జరిగింది. మరి ఆ కేసులు కూడా ఎలాంటిదంటే నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి, మరి ఎస్సీ ఎస్టీ అల్ట్రాసిటీ కేసులు పెట్టి మరి ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి అంటే ఇది రెడ్ బుక్ రాజ్యాంగానికి పరాకాష్ఠగా ఈ రాష్ట్రం మారింది. ఇక్కడ పరిపాలన అనేది లేదు ఈ రాష్ట్రంలో. ప్రజలు బాగోగులు చూడాల్సిన ఈ ప్రభుత్వం కేవలం కక్షపూరిత వ్యవహారాలు, మరి అదేవిధంగా అక్రమ కేసులు బనాయించడము, మరి వాళ్ళను అరెస్ట్ చేయడము, వాళ్ళకు జైలు పాలు చేయడము, మరి ఇవన్నీ కూడా ఈరోజు ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో నడుస్తున్న పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఒకటే ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తలు అందరికీ కూడా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి అనేది ఒక పేరు కాదు, జగన్మోహన్ రెడ్డి అనేది ఒక పేరు కాదు, ఒక ఎమోషన్. ఈ రాష్ట్రంలో ఉండే కోట్లాది మంది ఎమోషన్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి జోలికి వస్తే ఏ ఒక్క కార్యకర్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సహించే పరిస్థితి ఉండదు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. మరి ఈరోజు చూస్తే, మరి ఈ రకంగా చూస్తే కొమ్మినేని గారికి ఏ సంబంధం లేకపోయినా కూడా ఆయన మీద కేసులు పెట్టి ఆయనకు మరి అరెస్ట్ చేస్తే, మరి ఈరోజు మనం చూస్తే టీవీ ఫైవ్లో మనం చూసాం, గతంలో మా ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు కూడా మరి టీవీ టీవీ ఫైవ్ అనే ఛానలు మరి ఏ రకంగా ఆ రోజు మరి ఈరోజు బహిరంగ చర్చలు పెట్టి మరి ఆ దాంట్లో ఒక యాంకర్ అయిన సాంబశివరావు గారు అయితేమి, మరి మూర్తి గారు, మరి వీళ్ళ మీద రోజు విష విషం జల్లే కార్యక్రమాలే. మరి ఆ రోజు వాళ్ళ మీద రోజులు కేసులు పెట్టాల్సిన పరిస్థితి ఉండేది. మరి అలాంటి పరిస్థితి జరిగిందా గత ఐదేళ్ల కాలంలో?
మరి అదే ఏబిఎన్ ఎండి గారు రాధాకృష్ణ గారి మీద కేసులు ప్రతిరోజు కేసు పెట్టాల్సిందే. మరి ఆయన మీద, ఆయన యాంకర్ అయిన వెంకటకృష్ణ గారి మీద ప్రతిరోజు కేసు పెట్టాలి. మరి మహా మహా టీ మహా ఛానల్ మహా టీవీ ఛానల్ ఎండి గారు వంశీకృష్ణ మీద ప్రతిరోజు మరి కేసులు పెట్టాలి. ప్రతిరోజు విషం చల్లే కార్యక్రమాలు మాత్రమే వాళ్ళు చేశారు గత ఐదేళ్ల కాలంలో. మరి ఏనాడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వాళ్ళ మీద ఏమైనా మనం చేశామా? జర్నలిజం అంటే మరి ప్రజలకు వాస్తవాలు తెలియజేసే కార్యక్రమాలు చేయాలి తప్ప మరి ఈరోజు జర్నలిజానికి వాక్ స్వాతంత్రం లేని పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది ఈ రాష్ట్రంలో. మరి జర్నలిస్ట్ అనేవాడు చంద్రబాబు నాయుడికి ఒత్తాసు పలుకుతేనే మరి అతను జర్నలిస్ట్గా ఉండే పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. అతనికి వ్యతిరేకంగా మరి ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాల మీద మాట్లాడితే మరి ఆ ఛానళ్ళ మీద కక్ష సాధింపులు, మరి ఆ ఛానళ్లను ప్రసారాలను ఆపేస్తారు. మరి అదే ఈ రాష్ట్రంలో జరుగుతుంది కదా. మొన్న మహానాడు జరుగుతూ ఉంటే ఈ వైఎస్ఆర్ జిల్లాలో కడపలో మహానాడు జరుగుతూ ఉంటే మరి సాక్షి ఛానల్ని, మరి అదేవిధంగా టీవీ నైన్ ఛానల్ని, మరి ఎన్టీవీ ఛానల్ని, టెన్ టీవీ ఛానల్ని, మరి ఈ నాలుగు ఛానల్ని ఆపేసిన కార్యక్రమం మరి ఈ ప్రభుత్వం చేయలేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. మరి ఎందుకు చంద్రబాబు నాయుడు నీకు ఛానళ్ళ మీద ఎందుకు ఇంత కసి అంటే, నీకు నీ నీ గురించి మాట్లాడితేనే, నీకు మహా అని మాట్లాడితేనే ఆ ఛానల్ ప్రసారాలకి ప్రసారాలకి అవకాశం ఇస్తావు. మరి నీ చే నీవు చేస్తున్న, నీ ప్రజాప్రతినిధులు చేస్తున్న, మరి మీ కార్యకర్తలు చేస్తున్న మరి ఆ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు చూపిస్తే మరి ఆ ఛానళ్ళ మీద కక్ష సాధింపులు. మరి ఏ రకంగా ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుందో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఒకటే, తెలుగుదేశానికి సంబంధించిన సుమారుగా రెండు వందల నుంచి మూడు వందల సోషల్ మీడియా I ITDP పేరుతో ఛానల్స్ ఉన్నాయి. ఫేక్ ఐడీలతో ఛానల్స్ నడుపుతున్నారు. దానికి కేంద్ర బిందువు మరి హైదరాబాద్లో ఉండే తెలుగుదేశం కార్యాలయమే. మరి అక్కడ ఈరోజు కొంత కొంతమంది సోషల్ మీడియాలో మరి కొందరు ఎవరైతే కిరాక్ ఆర్పి అని చెప్పి, మరి అదేవిధంగా సీమరాజా అని చెప్పి, మరి పులిసీత అని చెప్పి, కిరణ్ అని చెప్పి మరి వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు కదా. మరి వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టడం లేదు?
మరి కిరాక్ ఆర్పి అనే వ్యక్తి నోరిప్పితే మహిళల్ని అగౌరవ అగౌరవపరచడం, బూతులు మాట్లాడడం, ఒక మాజీ మంత్రి రోజా గారిని మరి ఏ రకంగా ఒక మహిళల్ని అవమానిస్తున్నాడో మరి ఆయన ప్రసంగాలు వింటే తెలుస్తుంది. మరి అలాంటి వ్యక్తి మీద ఎందుకు కేసులు బుక్ చేయరు మీరు? ఎందుకు మీ తరఫు నుంచి మాట్లాడుతున్నారనే? ఇదే ప్రజాస్వామ్యం? ఇదే బాబు నువ్వు భవిష్యత్ తరాలకు ఇస్తున్న సంకేతాలు? ఈ రకంగా పరిపాలన చేయాలి అని చెప్పి రాబో తరాలకు నువ్వు ఈరోజు మార్గదర్శకాలు పెట్టు చేస్తున్నావా? గత ఐదేళ్లు మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని కూడా చూడకోకుండా మరి ఆ కుటుంబాల పైన జగ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద ఎన్ని అవాకులు చవాకులు మాట్లాడారో మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి భారతమ్మ గురించి ఏ రకంగా మాట్లాడారో మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి అలాంటి పరిస్థితుల్లో కూడా మరి ఏనాడు కూడా మా ప్రభుత్వంలో వాళ్ళ మీద కక్ష సాధింపులు చేయలేదే. మరి నువ్వు ఈరోజు చేసినటువంటి విధంగా నిజంగా ఈరోజు పరిపాలనని పక్కన పెట్టేసి ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరం కాలంలో ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. మహిళలు సురక్షితంగా ఉండారా ఈ రాష్ట్రంలో? ఈరోజు ప్రతి తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. వాళ్ళ పిల్లల్ని స్కూల్కు పంపించాలన్నా కాలేజీలకు పంపించాలన్నా కూడా భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో కనిపిస్తుంది. మరి ఈ సంవత్సర కాలంలో చూస్తే సుమారుగా నూట ఎనభై ఎనిమిది ఆత్మహత్య అత్యాచారాలు జరిగాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రాష్ట్రంలో ఈ సంవత్సర కాలంలో నూట ఎనభై ఎనిమిది అత్యాచారాలు మహిళల పైన జరిగాయి. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా స్పందించిందా? మరి ఈ రాష్ట్ర హోంశాఖ మంత్రి ఒక మహిళ, మరి ఆమె జగన్మోహన్ రెడ్డిని తిట్టేదానికి ముందుగా మీడియా ముందుకు వస్తుంది. కానీ మహిళల మీద అత్యాచారాలు జరిగితే, మరి ఈ రాష్ట్రంలో మహిళల మీద ఏదైతే చిన్నారుల మీద అత్యాచారాలు జరిగితే మరి ఏనాడు కూడా ప్రెస్ ముందుకు రాదు ఆమె. మరి మొన్నటికి మన మొన్న సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో రామగిరి మండలంలో ఒక తొమ్మిదో తరగతి చదువుతున్న దళిత బాలిక, మైనర్ బాలిక ఏ రకంగా నెలల తరబడి కొందరు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఏ రకంగా నెలల తరబడి మరి ఆ మహిళ ఆ పాప పైన అత్యాచారాలు చేశారు. మరి ఆ కుటుంబ పరిస్థితి ఏంటి? మరి ఆ పాప మైనర్ పాప పరిస్థితి ఏంటి? ఈరోజు ఆ పాప ఈరోజు చూశాము, పేపర్లలో వచ్చింది, ఎనిమిది నెలల గర్భవతి అని చెప్పి మరి డాక్టర్లు ధృవీకరించడం జరిగింది. మైనర్ బాలిక మీద సుమారుగా పదహైదు మంది అత్యాచారాలు చేసి నెలల తరబడి ఎక్కడ మాట్లాడరు. ఒక మహిళ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం అది. ఒక మాజీ మంత్రి పరిటాల సునీత గారు దానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి ఆమె ఒక మహిళ కాదా? ఒక పాపకు తొమ్మి మైనర్ పాప తొమ్మిదో తరగతి చదువుతున్న పాపకు అత్యాచారం జరిగితే మరి ఆ మహిళ ఎమ్మెల్యే గారికి తీరిక లేదు మరి ఆ కుటుంబాన్ని పరామర్శించడాని కోసము, మరి ఆ పాపను చూసేదానికి ఆమెకు సమయం లేదు. ఇంత దుర్మార్గమైన పరిపాలన ఈరోజు రాష్ట్రంలో జరుగుతుంది. మహిళలకు రక్షణ కరువైంది, ఎవరు కూడా బయటికి వచ్చే పరిస్థితి లేదు. మరి దానికి ఇంకోటి, అనంతపురం జిల్లాలో కూడా తన్మయి అని చెప్పి ఒక ఎస్టీ ఇంటర్ చదువుతున్న విద్యార్థి మరి ఏ రకంగా హత్యకు గురైందో మరి మనం అందరం కూడా మీడియాలో అంతా కూడా చూశాం. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు మరి ఆ అమ్మాయి ఆకు ఆచూకీ తెలియకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఆరు రోజులైనా కూడా మరి ఆ పోలీసు వాళ్ళు పట్టించుకున్న పాపాన పోలేదు. అంటే ఇక్కడ పోలీస్ వ్యవస్థ ఉందా అని చెప్పి నేనైతే ప్రశ్నిస్తున్నాను. ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ అనేది ఉందా? పోలీస్ వ్యవస్థ అయితే ఉంది, కానీ ఎవరి కోసం పనిచేస్తున్నారంటే పోలీస్ వ్యవస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టేదానికోసము, మరి ఈ రకంగా జర్నలిస్టుల పైన వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టేదానికోసము, మరి Y S R Congress party social media యాక్టివిస్టుల మీద అక్రమ కేసులు పెట్టి మరి వాళ్లకు జైలు పాలు చేసేదానికోసము, మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులను కాపాడేదానికోసము వాళ్ళు చేస్తున్న అక్రమాలు, భూదందాలు మరి అవన్నీ కూడా కాపాడేదానికోసము ఈరోజు పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ ప్రజాస్వామ్య దేశంలో పోలీస్ వ్యవస్థ అనేది ప్రజలందరూ కూడా ఒక నమ్మకం, మాకు పోలీస్ స్టేషన్కి వెళ్తే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి. మరి అలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వ పాలనలో మరి ఆ పరిస్థితి లేదని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేసుకుంటున్నా. మరి ఈ మీడియా సందర్భంగా ఇన్ని జరుగుతూ ఉన్నా కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాలి. మరి ఎక్కడుండాడో ఆయన తెలియదు. మొన్న చూస్తే అకస్మాత్తుగా ఆయన దర్శనం దర్శనమిచ్చాడు. పొద్దునే షర్ట్ వేసుకొని, టీషర్ట్ వేసుకొని, గన్మెన్లు పెట్టుకొని, కాన్వాయ్ పెట్టుకొని ఒక సెలూన్ షాప్ ఓపెన్ చేసే దానికోసం వచ్చాడు. ఈ రాష్ట్రంలో ఇన్ని అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే, ఇంత మాన ప్రాణాలు పోతూ ఉంటే, ఇంతమంది బాలికలకు హత్యలు, ఆత్మ ఆత్మహత్యలు, మరి అదేవిధంగా అత్యాచారాలు జరుగుతూ ఉంటే మరి ఆయన ఏ కోశాన మాట్లాడాడు? మరి మొన్న టెన్త్ ఎగ్జాము మరి రిజల్ట్ ఏ ఏ రకంగా అవతకలు జరిగాయి? మరి సుమారుగా లక్ష పదివేల మంది మరి ఫెయిల్ అయితే దాంట్లో అరవై నాలుగు వేల మంది రీకరెక్షన్ కోసం పెట్టిన మొట్టమొదటిసారి మరి ఈ దద్దమ్మ ఎవరైతే మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. పాపం ఒక అబ్బాయి అన్ని సబ్జెక్ట్స్లో తొంభై తొంభై మార్కులు పైబడి వచ్చాయి. ఒక సబ్జెక్ట్లో ఇరవై మూడు మార్కులు సోషల్ స్టడీస్లో ఫెయిల్ అయ్యాడు. మళ్ళీ రీకరెక్షన్ పెడితే అదే అబ్బాయికి ఎనభై ఆరు మార్కులు వచ్చాయి. అంటే ఏం అంటే ఇంత అసమర్థత మంత్రి ఈరోజు మనకు విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. మరి ఈ ఈ సందర్భంగా మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. యాన్నో పక్క రాష్ట్రంలో యాన్నో తొక్కిసలాటలో ఎవరో చనిపోతే మరి దాని గురించి ఈ రాష్ట్రంలో మాట్లాడతారు, కర్ణాటకలో, బెంగళూరులో ఎక్కడ. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల గురించి మాట్లాడాడు. అంటే నోట్లో ఎలక్కాయ పెట్టుకుని కూర్చుని ఉన్నాడు. పీఠాపురం పిఠాపురం ఆయన సొంత నియోజకవర్గంలో కూడా దళితులను మరి ఆ పీఠాపురం ఊరిని వెలివేత చేయడం జరిగింది. మరి ఆనాడు కూడా స్పందించాడు, ఒక శాసనసభ్యుడిగా కూడా స్పందించాడు.
అంటే ఆయనకు కేవలం ఒక ప్రోటోకాల్ ఇచ్చేసి, ముఖ్యమంత్రి స్థాయి ప్రోటోకాల్ ఇచ్చేసి, ఒక హెలికాప్టర్ ఇచ్చేసి, కాన్వాయ్ ఇచ్చేస్తే చాలు, ఆయన ఏదో ఆయన కార్యక్రమాలు తీసుకుంటా ఈరోజు సనాతన ధర్మం అని చెప్పుకుంటూ షూటింగ్లు చేసుకుంటా, మరి ఆయన సినిమా రిలీజ్ అవుతా ఉందంటే మరి ఆ థియేటర్ల యజమానుల పైన కూడా మరి వాళ్ళ మీద కూడా మరి కేసులు పెట్టేదానికి కూడా ముందుకు వచ్చాడు. మరి ఈ రకమైన పరిపాలన మరి ఈరోజు ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం. పూర్తిగా పరిపాలన వైఫల్యం చెందింది ఈ రాష్ట్రంలో. లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైంది ఈ రాష్ట్రంలో. ఎవరికి భద్రత అనేది లేదు ఇక్కడ ఈ రాష్ట్రంలో, మరీ ముఖ్యంగా మహిళలకు. మరి అలాంటి నాయకులు ఈరోజు మహిళల గురించి మాట్లాడతాడు, మహిళల ఆత్మగౌరవం గురించి మాట్లాడతారు. మరి ఈరోజు అమరావతి రాజధాని మహిళల గురించి మాట్లాడతారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది చిన్నారుల అత్యాచారాలు జరుగుతూ ఉంటే, ఆత్మహత్యలు జరుగుతూ ఉంటే, హత్యలు జరుగుతూ ఉంటే దాని మీద స్పందించిన స్పందించని నాయకులు మరి ఈరోజు ఎవరో ఒక విశ్లేషకుడు ఏదో మాట్లాడాడని చెప్పి మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఫ్యాబ్రికేటెడ్ ఉద్యమం, ఇది ఒక ఫ్యాబ్రికేటెడ్ ఉద్యమం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో నడుస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా మీరు ఏదైతే చేస్తున్న ఈ పరిపాలన ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మరి ఇప్పుడే ఏదో ఐవీఆర్ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి సర్వేలు కూడా చేస్తోంది. ప్రతి ఒక్కరికి ఫోన్లు వస్తున్నాయి. ఈ ప్రభుత్వ పరిపాలన ఎలా ఏ విధంగా ఉంది, మీ ఎమ్మెల్యే పరిపాలన, మీ పరి మీ ఎమ్మెల్యే గారి తీరు ఎలా ఉందని చెప్పి కూడా మరి అందరికి కూడా ఐవీఆర్ ఫోన్లు వస్తున్నాయి. మరి ఆ రిజల్ట్ కూడా ఇప్పటికే మరి ఈ ప్రభుత్వానికి చేరి ఉంటుంది. మరి అవన్నీ కూడా వ్యతిరేకత ఏ ఏ రకంగా ప్రజల్లో ఉందని చెప్పి స్పష్టంగా తెలిసిన తర్వాతనే మరి ఈరోజు ఫ్రస్ట్రేషన్ లెవెల్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి మరి విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఫ్రస్ట్రేషన్ లెవెల్ మనము చూశాం. ఏదో జూమ్ మీటింగ్లో అందరు శాసనసభ్యులతో మాట్లాడుతూ మరి వాళ్ళకందరికి కూడా మరి కొన్ని హింట్లు కూడా ఇచ్చాడని చెప్పి కూడా మేము చూశాం. ఫస్ట్ వన్ టైం ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేలుగా మిగిలిపోకండి అని చెప్పి కూడా మరి వాళ్లకు ఏదైతే హింట్లు ఇచ్చాడని చెప్పి కూడా మనం చూశాం, విన్నాం. మరి ఈ రకంగా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల పక్షాన ఉండే పార్టీ. మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రజల పక్షాన, ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగితే ఖచ్చితంగా వాళ్ళ పక్షాన పోరాడడానికి మా నాయకుని సారథ్యంలో మేమందరం కూడా మరి ముందుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఇంకొకసారి కూడా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి జోలికి వస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనేవాడు ఎవరు కూడా సహించారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి అనేది ఒక పేరు కాదు, ఒక ఎమోషన్ ఈ రాష్ట్రంలో. మరి ఆ రకంగా ఆ కుటుంబాన్ని మరి మీరు ఈ దీంట్లో లాగేదానికి ప్రయత్నిస్తే మాత్రం తగిన రీతిలో మీరు దానికి మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా హెచ్చరిస్తూ, మరి ఏదైతే మరి మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు, మరి ఈరోజు మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వానికి మెడలు వంచి ఖచ్చితంగా మీరు ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చినంత వరకు కూడా ప్రజల పక్షాన, ప్రజల గొంతుగా నిలబడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఖచ్చితంగా మరి ఉప ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఖచ్చితంగా లోకేష్ అందరు కూడా స్పందిస్తూ ఖచ్చితంగా ఎవరైతే ఈ ఏదైతే బాలిక పైన ఏదైతే అత్యాచారం జరిగిందో మరి ఆ దానికి కారకులైన వాళ్ళందరినీ కూడా శిక్షించాల్సిన అవసరం ఉంది. దాన్ని మరి ఆ సాక్షి దినపత్రిక మరి సాక్షి సాక్షి ఛానల్ మాత్రమే ప్రజల్లోకి తీసుకొచ్చిన పరిస్థితి కూడా స్పష్టంగా తెలుస్తుంది మనకందరికి కూడా. మరి ఆ సాక్షి ఛానల్ లేకపోయింటే మరి ప్రజలకు ఇది బయటికి వచ్చే పరిస్థితి కూడా ఉండేది కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సాక్షి ఛానల్ పైన కక్ష కట్టింది. మరి ఏదో రకంగా ఈ సాక్షి ఛానల్ ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలని చెప్పి ఒక కుట్రలో భాగంగానే మరి ఈరోజు ఒక సీనియర్ మరి జర్నలిస్ట్ అయిన కొమ్మినేని గారి పైన అక్రమ కేసులు పెట్టి మరి అరెస్ట్ చేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో వచ్చిన మీడియా మిత్రులకందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.